హాయ్ అండి, ఈరోజు మన వీడియోలోను డిజిటెక్ మైక్రోఫోన్, వైర్లెస్ మైక్రోఫోన్, ఆ మైక్రోఫోన్ గురించి మీకు ఇప్పుడు మీకు వివరించదలుచుకున్నాను. వివరించడం అంటే తీసుకున్నాను నేను ఆన్లైన్లోను, అమెజాన్లో తీసుకున్నాను. దాని ప్రైస్ ఎంత, దాని రేంజ్ ఎంత, దాని క్వాలిటీ ఎలా ఉన్నది అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. దీంతో పాటు ఏటేటి యాక్సెసరీస్ వచ్చాయి అనేది నేను చూపిస్తాను. తర్వాత దీని కెపాసిటీ, బ్యాటరీ బ్యాకప్ ఎంతసేపు వస్తుంది అనేది అది కూడా మీకు చెప్తాను. బాక్స్ అయితే ఇలా ఉంది. ఇది ఎలా పనిచేస్తుంది అనేది ఏటేటి అనేది మీకు క్లియర్గా ఇక్కడ మీకు మెన్షన్ చేసి ఉంటుంది. దీని రేంజ్ అనేది వన్ ఫిఫ్టీ మీటర్స్ ఇచ్చాడండి. అది వస్తుందా లేదా అనేది నేను బయట నుంచి చెక్ చేసి మీకు చెప్తాను. దీని లోపల చూద్దాం, అతను ఏమేమి పంపించారని చూద్దాం. ఇది డిజిటెక్ ప్యాకింగ్ బాక్స్ అన్నమాట. ఫస్ట్ ఇది ఉంటుంది, లోపల ఇది ఉంటుంది. రెండు ఇయర్ ఫోన్స్ ఇచ్చాడు, వైర్డ్ రెండు, ఒకటి డిఎస్ఎల్ఆర్ కెమెరాకి, ఒకటి మొబైల్ ఫోన్కి, రెండు త్రీ పాయింట్ ఫైవ్ ఎంఎం జాక్లు ఇచ్చాడు, రెండు విండ్ ప్రూఫ్లు ఇచ్చాడు. కనబడుతుంది కదా ఈ విండ్ ప్రూఫ్. ఇది ఈ మైక్కి ఈ విధంగా ఫిట్ చేసేయడం, అలాగా ఫిట్ చేసి మనం యూజ్ చేసుకోవచ్చు. ఒకటి రీసెట్ పిన్ ఒకటి ఇచ్చాడు, ఇందులో ఉంది మీకు కనబడుతుంది లేదా, రీసెట్ పిన్ ఒకటి ఇచ్చాడు. ఇది మల్టీ యూనివర్సల్ జంక్షన్ ఇచ్చాడు అనమాట. అంటే ఇది ఛార్జర్ పెట్టుకొని ఇందులో ఉన్న మూడు ఐటమ్స్కి టైప్ సి కేబుల్ ఇచ్చాడు ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఒకేసారి. యూఎస్బి టైప్ సి కేబుల్ ఒకటి ఇచ్చాడు. ఇంక ఇది పోతే లైట్నింగ్ కేబుల్, మీకు యాపిల్ ప్రోడక్ట్స్ ఉంటాయి కదా దానికి యూజ్ చేసుకోవడానికి లైట్నింగ్ ప్లస్ టైప్ సి రెండు ఇది ఒకటి ఇచ్చాడు అనమాట. బాక్స్లో ఏముందో చూద్దాం. ఇది ట్రాన్స్మిటర్, ఇది ఒకటి ట్రాన్స్మిటర్, ఇది రిసీవర్ మధ్యలో ఉంది. రిసీవర్ అనేది ఈ విధంగా ఉంది. ఇందులో ఒకటి మీకు ఇక్కడ రాసే ఉంటుంది చూడండి, ఇది అవుట్ అన్నమాట. అంటే మనకి దీంతో మాట్లాడేటప్పుడు దూరం నుంచి మాట్లాడతాం కదా, వన్ ఫిఫ్టీ మీటర్స్ అంత దూరమే కదా, అటువంటి టైంలో వాయిస్ ఏ విధంగా రికార్డింగ్ అవుతుంది అనేది వినడానికి ఇయర్ ఫోన్స్ ఉన్నాయి కదా, ఇవి ఇయర్ ఫోన్స్. ఆ ఇయర్ ఫోన్స్ ఇందులో పెట్టి మన వాయిస్ని క్లారిటీగా వస్తుంది లేదని వినడానికి ఇది ఈ జాక్ అనమాట, three point five jack. Type C ఇక్కడ పెట్టుకోవడానికి అనమాట, ఐఫోన్ టు దీనికి. ఈ టైప్ సి కేబుల్ శాంసంగ్ ఫోన్ కూడా పనిచేస్తుంది, కాకపోతే నా ఫోన్ పనిచేయలేదు, వాయిస్ రికార్డింగ్ అవ్వలేదు. దీంతో అయితే అవుతుంది అనమాట. ఇది డిఎస్ఎల్ఆర్ కెమెరా, కెమెరా సింబల్ కెమెరా కెమెరా సింబల్ ఉంటుంది, కెమెరా అని రాసి ఉంటుంది. ఇది రిసీవర్ పెట్టాలన్నమాట. సేమ్ అలాగే ఫోన్ సింబల్ ఉంటుంది సేమ్. ఇక్కడ ఫోన్ అని స్మార్ట్ ఫోన్ అని రాసి ఉంటుంది అండి, స్మార్ట్ ఫోన్ అని రాసి ఉంటుంది. ఇది రిసీవర్ పెట్టడం. ఇది దీంతో అయితే నా ఫోన్కి అవుతుందండి, సామ్సంగ్ ఏ ఫిఫ్టీ వన్ మోడల్కి. కాకపోతే ప్రస్తుతానికి నేను ఐఫోన్తో తీస్తున్నాను, సో నాకు వాటితో పని లేదు ఇప్పుడు. ఇదైతే నాకు దీంతో వర్కౌట్ అవుతుంది ఏ ఫిఫ్టీ వన్ దీనికి. కొన్ని కొన్ని ఫోన్లకి అయితే ఇది సరిపోద్ది, ఐఫోన్కి అయితే ఈ కేబుల్ సరిపోతుంది. రిసీవర్ విషయానికి వస్తే రిసీవర్కి సైడ్ని మూడు బటన్స్ ఉంటాయి. మీదని ఒకటి అవుట్పుట్, ఒకటి వినడానికి జాక్, రెండు జాకులు ఉంటాయండి.
ఆడియో.
బ్యాక్ సైడ్ మీకు కింద సైడ్ ఛార్జింగ్, రికార్డింగ్కు కూడా ఇది పనిచేస్తుందండి. ఇంకా ఈ మూడు బటన్లు మధ్య బటన్ ఉంది కదా, ఇక్కడ రాసే ఉంటుంది మీకు పవరు ప్లస్ రికార్డింగ్ మోనోలోనా లేదంటే స్టీరియోలోనా రికార్డింగ్ చేయాలనేది ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ ఆన్ చేద్దాం ఫస్ట్. ఆన్ చేయగానే welcome అని వచ్చింది మీకు. ఇక్కడ రెండు మైకులు ఆన్ చేస్తే ఇక్కడ రెండు సింబల్ చూపిస్తుందండి, అంటే రెండు ఆన్లో ఉంటాయి, రెండు ఆటోమేటిక్గా మీకు కనెక్ట్ అయిపోతాయి అన్నమాట. ఇది ట్రాన్స్మిటర్, ఈ ట్రాన్స్మిటర్లోనూ ఇది మైక్రోఫోన్, ఇది మైక్. మైక్లు ఎక్స్టర్నల్ వైర్తో మైక్లు ఉంటాయి కదా, ఆ మైక్ పెట్టి మాట్లాడుకోవడానికి జాక్ అన్నమాట. ఇది ఛార్జింగ్, ఛార్జింగ్ పెట్టుకోవడానికి. ఇది సేమ్ దీనికి కూడా మూడు బటన్లు ఇచ్చాడు. అది చూసినట్టయితే మూడు బటన్లు ఇచ్చాడు. అవి ఏంటంటే ఒకటి మ్యూట్ బటన్, ఒకటి mute and power on button. తర్వాత మీకు దీంతో రిసీవర్తో పేరింగ్ అవ్వడానికి ఈ బటన్, ఈ బటన్ అన్నమాట. ఇదేమో వాయిస్ క్యాన్సిలేషన్ అనమాట. మీకు బ్యాక్ సైడ్ ఫ్యాన్ సౌండ్ కానీ లేదంటే ఇంకేదైనా డిస్టర్బెన్స్ సౌండ్ ఏమైనా వచ్చేలా ఉంటే ఇది ఆన్లో పెట్టుకుంటే ఎలా ఉంటే మీకు ఆ సౌండ్లు ఏమి ఉండవు, ఓన్లీ మీ వాయిస్ ఒకటే రికార్డ్ అవుద్ది. చూడండి, ఇప్పుడు మైక్ ఆన్ చేస్తాను. ఆన్ చేయగానే ఆటోమేటిక్ అదే కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయిపోయింది. నేను ఇక్కడ మాట్లాడుతుంటే మీకు ఇక్కడ ఇది కూడా రిసీవర్ వస్తుంది చూడండి, అలా అలా వస్తుంది కదా. ఇక్కడ ఇది బ్లింక్ అవుతుంటే ఇది కూడా బ్లింక్ అవుతుంది అనమాట, అంటే రికార్డింగ్ అవుతుంది అనమాట. సేమ్ ఆ మైక్ కూడా మనం ఈ మైక్ కూడా ఆన్ చేస్తే ఇక్కడ రెండోది కూడా బ్లింక్ అవుతుంటుంది, రెండు బ్లింక్ అవుతుంది. ప్లస్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అనేది సౌండ్ అప్ అండ్ డౌన్ చేసుకోవడానికి.
తర్వాత మనం రికార్డింగ్ చేస్తూ చేస్తే ఎవరితో మాట్లాడతారు వాయిస్ వినపడకుండా ఉండాలంటే ఈ సెంటర్ బటన్ ఇంకోసారి ప్రెస్ చేసాం అనుకోండి, మైక్ కట్ అని వచ్చింది కదా, ఈ వాయిస్ ఇంకెందులోకి రాదు, అంటే రికార్డింగ్ అవ్వదన్నమాట. మళ్ళీ ప్రెస్ చేస్తే మైక్ ఆన్లోకి వచ్చింది, ఇక్కడ ఆన్ అని వస్తుంది. ఆన్ అంటే అదే మీకు సింబల్ లాగా కనబడుతుంది కదా, అదనమాట. నెక్స్ట్ వాయిస్ క్యాన్సిలేషన్కి ఇక్కడ బటన్ ఇచ్చాడు కదా, ఈ చివర సింబల్ కూడా వచ్చాడు. దీన్ని ఒకసారి ప్రెస్ చేస్తే మీకు ఇక్కడ సింబల్ వచ్చింది ఇలాగా. ఇది వస్తే మీకు బ్యాక్ సైడ్ ఏ వాయిస్ వచ్చినా సరే, అంటే ఫ్యాన్ సౌండ్ కానీ ఎవరైనా చిన్న డిస్టర్బెన్స్లు అంటే చిన్న చిన్న డిస్టర్బెన్స్లు అయ్యి మీకు వాయిస్ రికార్డింగ్ అవ్వదన్నమాట. ఇది ఈ బటన్. ఇదైతే మీకు నేనైతే టెస్ట్ చేశాను, వంద మీటర్ల వరకు ఓకే, వంద దాటి నేను వెళ్ళలేదు, వెళ్తాను, వెళ్ళి మీకు అది కూడా లైవ్లో చూపిస్తాను.
మైక్ టెస్టింగ్ ఇప్పుడు చూద్దాం. కంపెనీ వాడు నూట యాభై మీటర్లు మనకి రేంజ్ ఇచ్చాడు, అంతవరకు వస్తుందో లేదో చూద్దాం. అయితే నేను ఇక్కడ నుంచి ఒక్కో ఫూట్ అంటే మీటర్ దూరంలో లెక్కేసుకుని వెళ్తాను, వన్ టూ త్రీ అని. ఎక్కడ ఆగిందంటే అంత దూరం, అది బ్యాక్ సైడ్. అటు నుండి ఎంత దూరం దగ్గర నుండి వస్తుందండి అది కూడా చూద్దాం. Okay, one two three four five six seven eight nine ten one thirty two thirty three thirty four thirty five forty nine fifty one fifty two fifty seven sixty eight sixty nine seventy one eighty eighty one eighty two eighty ninety nine hundred. ఇక్కడికి ఇక్కడికి వంద వంద మీటర్లు వచ్చింది. ఇక్కడికి ఇంకొక యాభై మీటర్లు వెళ్ళి చూద్దాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు నలభై ఏడు నలభై తొమ్మిది యాభై, నూట యాభై మీటర్లు వచ్చింది. కరెక్ట్గా ఇక్కడికి నూట యాభై మీటర్లు. ఇక్కడికి వాయిస్ వినపడుతుందో లేదో తెలియదు. ఇంకొక పది మీటర్లు ఒక ఇరవై మీటర్లు వెనక్కి వెళ్తాను, అక్కడి నుండి వస్తుందో లేదో చెక్ చేద్దాం.
ఒకటి ఏడు ఎనిమిది తొమ్మిది.
నూట యాభై మీటర్లు దాటి వచ్చాను, చూద్దాం. నూట యాభై మీటర్ల దగ్గర నుండి చేసి చూద్దాం. నూట ఎనభై మీటర్ల వరకు నేను వెళ్ళాను. ఆ చివరి మీకు వినపడిందో లేదో టెస్ట్ చూద్దాం. ప్రజెంట్ నూట యాభై మీటర్ల డిస్టెన్స్లో ఉన్నాను. కెమెరా దగ్గర నుండి ఇక్కడికి నూట యాభై మీటర్లు
తొమ్మిది యాభై.
ఇక్కడ నుండి కెమెరా దగ్గరికి వంద మీటర్లు. ఆ వాయిస్ వినపడ్డది లేదో నాకు తెలియదు, ఇక్కడ నుండి వినపడుతుందో లేదో అనేది మళ్ళీ ఇక్కడ నుండి కౌంట్ చేసుకుని వెళ్తాను. క్లారిటీ ఎలా వస్తుంది అనేది. డిస్టెన్స్ అయితే వంద మీటర్లు అండి ప్రజెంట్ ఇక్కడ నుంచి. ఒకటి తొమ్మిది యాభై. ఇక్కడికి కెమెరా దగ్గర నుండి ఇక్కడికి కరెక్ట్గా యాభై మీటర్ డిస్టెన్స్లో ఉన్నాను. ఇక్కడ వాయిస్ ఎలా వస్తుందో అది కూడా చెక్ చేద్దాం. ఒకటి రెండు మూడు నాలుగు ముప్పై ఏడు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది దగ్గర దగ్గర జీరోకి వస్తాం. ఎక్కడైతే బ్రేక్ అయిందో మనకి ఇటు నుండి వెళ్ళేటప్పుడు, అంటే ఫోన్కి మన ట్రాన్స్మిటర్కి మధ్యలోనే, అంటే రిసీవర్కి ట్రాన్స్మిటర్ మధ్యలోనే వెనకెట్టి ఉన్నాను కదా, ఎక్కడైతే కట్ అయిందో అక్కడ వరకు వచ్చినట్టు. ఫేస్ టు ఫేస్ అయితే ఎక్కడి నుండి వచ్చిందో అనేది ఆ నెంబర్లు పెట్టి ఒక్కో నెంబర్ ఒక్కో మీటర్ చూసే ఉంటారు. ఎంత వచ్చిందో మీరు చూసి చివరిలో చెప్తారు. మన ఈ మైకు ఎంత డిస్టెన్స్ వస్తుంది అనేసి ఇప్పుడు టెస్టింగ్ చేశాను కదా, అది వాయిస్ విన్నాను. మనం వెనకెట్టుకొని వెళ్ళా సరే దగ్గర నూట నలభై మీటర్ల వరకు వాయిస్ రికార్డింగ్ అయింది. నూట నలభై తర్వాత నూట యాభై వరకు హమ్మింగ్ వచ్చింది. నూట యాభై తర్వాత వెనకెట్టున్నాను కదా ఇలాగా, దానివల్ల రాలేదు. కానీ మేము నూట ఎనభై మీటర్ల వరకు వెళ్ళి మళ్ళీ ఫేస్ టు అంటే రిసీవర్ సైడ్ తిరిగి మాట్లాడితే నూట ఎనభై మీటర్ల వాయిస్ ఇక్కడ లాగింది. మళ్ళీ తర్వాత నూట యాభై, వంద యాభై ఈ విధంగా లెక్కెట్టుకొని వచ్చాను. అంటే ఒక్కొక్క మీటర్కి ఒక్కొక్క ఫీటు ఇలా డిస్టెన్స్లు పెట్టుకొని నడుచుకొని వెళ్ళాను. మైక్ అయితే బాగా లాగుతుందండి. కాకపోతే మన వాయిస్ చిన్న చేంజ్ అవుతుంది ఐఫోన్కి అయితే. మామూలు ఆండ్రాయిడ్ ఫోన్కి అయితే బాగానే వస్తుంది కానీ వాయిస్ ఐఫోన్కి అయితే మన వాయిస్ చేంజ్ అవుతుంది. అంటే నా వాయిస్ చిన్న చేంజ్ అయ్యి వస్తుంది అనమాట. మైక్ అయితే నూట ఆడిచ్చిన నూట యాభై మీటర్లకి అయితే ఖచ్చితంగా వస్తుంది. వాడాను కనుక మీకు లైవ్లో చూపించాను. ఇది మైక్ తాలూకా డిస్టెన్స్ రేంజ్ అనమాట. మైక్ తీసుకోవచ్చు.
యూజ్ చేశాను, యూజ్ చేసే మీకు చెప్తున్నాను. కాకపోతే ఇది మీకు ఫేస్ టు ఫేస్ ఉండాలండి, ఫేస్ టు ఫేస్ ఉండాలన్నమాట. రిసీవరు అంటే ట్రాన్స్మిటర్ మధ్యలో ఏమైనా ఇలా అడ్డు ఉంది అనుకోండి, అడ్డు ఉన్నప్పుడు వాయిస్ డిస్టర్బెన్స్ అవుతుంది. అదొకటి దీంట్లో మైనస్ ఉంది. దగ్గరలో ఉంటే పర్లేదు, మరి వంద మీటర్లు పైన వెళ్ళేటప్పుడు మాత్రం మధ్యలో ఏం అడ్డు వచ్చినా సరే రెండాటికి డిస్టర్బెన్స్ వస్తుంది.
కంపెనీ వాడు ఏటేటి ప్రొవైడ్ చేశాడు ఇచ్చాడు అనేది మీకు చూపించాను. ఇది ఆన్ ఆఫ్ బటన్ కూడా చూపించాను. మీకు బయట మీకు ఎంత దూరం పనిచేస్తుందని మైకు నేను అది కూడా చెప్పాను. ఇదైతే నేనైతే ఆరు వేల ఐదు వందలు కొన్నానండి ఆన్లైన్లో. ప్రస్తుతానికైతే ఏడు వేల రూపాయలు రేట్ పెంచాడు, ఐదు వందలు పెంచాడు. తీసుకోవచ్చండి, పర్వాలేదు, వర్క్ బాగానే అవుతుంది. ఆల్రెడీగా నేను వన్ మంత్ యూజ్ చేసి మీకు చెప్తున్నాను. కాకపోతే మనకి మైక్కి రిసీవర్కి మధ్యలోనే ఏవైనా అడ్డొచ్చేటప్పుడు మనకి వాయిస్ బ్రేక్ అవుతుంది. కట్ అయిపోవడము బ్రేక్ అవడం రెండు జరుగుతుంది. దగ్గర ఉంటే కొద్ది పర్లేదు కానీ లాంగ్ వెళ్ళి కొద్ది బ్రేక్ అవుతుంది. మ్యాక్సిమం ఫోన్ నుంచి మైక్ దగ్గరలో ఉంటాం కనుక ఇది బాగానే పనిచేస్తుంది. మరి దూరం వెళ్ళేటప్పుడే మనకు కొద్దిగా డిస్టర్బెన్స్, అది మధ్యలో ఏమైనా అడ్డు వచ్చేటట్టు అయితే. వాడైతే మనకి వన్ ఫిఫ్టీ మీటర్స్ రేంజ్ ఇచ్చాడు. వన్ ఫిఫ్టీ మీటర్ రేంజ్ అనేది ఏ విధంగా ఉందనేది మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. నేను వీడియో పెట్టాను కదా. ఇక్కడ వరకు మీకు దీని గురించి
వివరించాను. D W M one zero four Digitech model number ఇది. కాస్ట్ అయితే ఆరు వేల ఐదు వందలు, ప్రజెంట్ అయితే ఏడు వేల రూపాయలు ఉంది. నేను చెక్ చేశాను అప్పుడు ఈ వీడియో తీసే టైంకి. నేను చెక్ చేస్తే నేను వీడియో తీసే టైం అయితే డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు. ఈ టైంకి అయితే ఇది ఏడు వేల రూపాయలు అయిపోయింది. నేను ఆల్రెడీ వన్ మంత్ బిఫోర్ కొన్నాను, అప్పుడైతే ఆరు వేల ఐదు వందలు అదే అమెజాన్లోను. నాకు సబ్స్క్రైబర్లు తక్కువ ఉన్నారు, కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.